ఎస్ఎల్బీసీ సొరంగంలో సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. ఎనిమిది మందిని రక్షించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అయితే ఘటనా స్థలం వద్ద భారీగా బురద, రాళ్లు పేరుకుపోయాయి. మరోవైపు టీబీఎం మెషిన్ను ఏమాత్రం కదిలించినా పైకప్పు మరింత కూలిపోయే ప్రమాదం ఉంది. దీంతో ఏ విధంగా ముందుకు వెళ్లాలనే దానిపై నిపుణులు తర్జన భర్జన పడుతున్నారు.
శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో చిక్కుకుపోయిన ఎనిమిది మందిని రక్షించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. నీరు, బురద పేరుకుపోవడం వల్ల సహాయ చర్యలకు ఆటంకం కలుగుతోంది. పైగా సొరంగంలో ఊపిరాడని పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో సహాయ చర్యల్లో పాల్గొంటున్న వాళ్లకు సైతం ఇబ్బంది కలుగుతోంది. టన్నెల్ కూలిపోయిన ప్రాంతాన్ని Indian army, navy, N D R F, S D R F, Hydraa బృందాలతో పాటు ర్యాట్ హోల్ మైనర్స్ పరిశీలించారు. ఎనిమిది మంది చిక్కుకుపోయిన ప్రదేశానికి చేరుకోవడానికి గల అవకాశాలను పరిశీలించాయి బృందాలు. పదమూడున్నర కిలోమీటర్ల వరకు మాత్రమే సహాయక బృందాలు చేరుకోగలిగాయి. అక్కడ ధ్వంసమైన టన్నెల్ బోరింగ్ మెషిన్ టీబీఎం శకలాలు అడ్డంకిగా మారాయి. పదకొండున్నర కిలోమీటర్ల వద్ద ఎయిర్ సప్లై పైప్లైన్ వ్యవస్థ దెబ్బతింది. రెండు వందల మీటర్ల వరకు పదిహేను అడుగుల ఎత్తులో బురద పేరుకుపోయింది. దాదాపు పదివేల క్యూబిక్ మీటర్ల బురద ఉన్నట్లు అంచనా. ఈ బురదను బయటకు తీయడమే పెద్ద సవాల్ అంటున్నారు నిపుణులు. అలాగే సొరంగంలో ప్రస్తుతం గంటకు మూడు వేల ఆరు వందల నుంచి ఐదు వేల లీటర్ల ఊట నీరు వస్తోంది. టన్నెల్లో కొంత దూరం వరకు లోకోమోటివ్ రైల్లో వెళుతున్నాయి సహాయ బృందాలు. అక్కడి నుంచి నిలిచిపోయిన కన్వేయర్ బెల్ట్పై నడుచుకుంటూ ప్రమాద స్థలం వద్దకు చేరుకుంటున్నాయి. మెగా ఇంజనీరింగ్ సిబ్బంది కూడా రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొంటున్నారు. ఆ సంస్థకు చెందిన భారీ మోటార్లతో నీటిని బయటకు తోడుతున్నారు. అలాగే ఇవాళ సాయంత్రానికి కన్వేయర్ బెల్ట్కు మరమ్మతులు పూర్తయ్యే అవకాశం ఉంది. కన్వేయర్ బెల్ట్ సాయంతో గంటకు ఎనిమిది వందల టన్నుల బురదను బయటకు తోడే అవకాశం ఉంది. సొరంగంలో చిక్కుకున్న వాళ్ల దగ్గరకు ప్రత్యామ్నాయ మార్గాల్లో చేరుకోవడానికి గల అవకాశాలను అన్వేషిస్తున్నారు. సొరంగం పైనుంచి లేదా పక్క నుంచి లోపలికి వెళ్లే అవకాశం ఉందేమో పరిశీలించేందుకు geological survey of India, N G R I నిపుణుల సాయం తీసుకుంటున్నారు. నిపుణుల నివేదిక ఆధారంగా ముందుకు వెళ్లనున్నారు. మొత్తానికి టన్నెల్లో చిక్కుకుపోయిన ఎనిమిది మందిని రక్షించడమే తొలి ప్రాధాన్యంగా రెస్క్యూ బృందాలు ముందుకు వెళుతున్నాయి.